నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో యావత్ తెలంగాణలోని బీసీలకు ఇది ఒక అన్యాయం జరిగిందని చెప్పి తెలుస్తుంది. రాజ్యాంగం ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని చెప్పి ఉన్న తెలిసి కూడా మన అసమర్థుడు ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కొల్లు పోలు మాటలు చెప్పి తెలంగాణలో ఉన్న బీసీలందరికీ అన్యాయం జరిగే విధంగా ఎన్నికలు ముందస్తు ఎన్నికలకు పోయి అతనే రెడ్డి సంఘాలతోటి కోర్టులో కేసు వేయించి ఎనిమిదో తారీఖు కోర్టు తీర్పు ఉంటే తొమ్మిదో తారీఖు ఎన్నికలు పెడతామని చెప్పి మాటలు చెప్పి కోర్టులో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పి చెప్పిన తర్వాత ఈ ఎన్నికలను ఆపడం జరిగింది. ఇది ఏదైతే ఉందో ఖచ్చితంగా బీసీలందరం కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో నీ యొక్క ప్రభుత్వానికి గుణపాఠం బీసీలను చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీలు అందరూ ఐక్యంగా ఉండి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కానీ నీ యొక్క ప్రభుత్వాన్ని కానీ నిలదీసి ఓడి ఓడిపోయే వరకు మేము నిలబడతామని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. బీసీలమందరం ఒక పైకి వచ్చి ఒకే తాటి పైకి వచ్చి ఖబర్దార్ బిడ్డ, తెలంగాణలో నువ్వు మళ్ళీ ఎట్లా గెలుస్తావో మేము కూడా చూస్తాం. మా బీసీలం నీకు కనిపిస్తలేమా? ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దని చెప్పి తెలిసినా కూడా బీసీలకు అన్యాయం చేసే విధంగా నువ్వు వివరించడం అని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా బీసీల మందరం ఒక దగ్గరికి వస్తాం, నీ యొక్క ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ప్రభుత్వము తెలంగాణ బీసీ బిడ్డలకు చాలా ఘోరమైన అన్యాయం చేసింది. ఇది రాజ్యాంగ పరంగా ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అని రాజ్యాంగ పరంగా ఉన్నప్పటికీ, సుప్రీంకోర్టు గైడెన్స్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆర్డినెన్స్ రూపంలో తెచ్చి ఏదో బీసీలను మభ్యపెట్టడానికి, వాళ్ళని బకరా బనాయించడానికి చేసి మొత్తం నానా హంగామా చేసి నలభై రెండు పర్సెంట్ వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చిండ్రు. అది నిలబడదు, హైకోర్టులో నిలబడదు. అలా చేస్తూ మళ్ళా రెడ్డి కులస్తులతో పిటిషన్ వేపియడం ఇది ఎంతవరకు సమంజసము? అంటే మన యావత్ తెలంగాణ బీసీ బీసీ కుల బీసీ బిడ్డలకు ఇది ఘోరమైన అవమానం అవమానం ఇది అవమానం అంటే భరించలేని అవమానం చేసారు. కాబట్టి దీనికి తగిన మూల్యం మీరు చెల్లాల్సి వస్తుంది. ఇది మోచేతికి బెల్లం పెట్టి నాకు మని మాకు పెట్టిండ్రు, ఇది జరగదు, జరగని పని. కానీ వాస్తవం మీకు తెలుసు, తెలిసి కూడా మీరు ఇలాంటి పనులు చేసిండ్రు. ఇలాంటి పనులు చేయొద్దు. మీకు దీనికి దీనికి తగిన మూల్యం మీరు చెల్లాల్సి వస్తుంది. కాబట్టి ఖబర్దార్, ఇది తెలంగాణ బీసీ బిడ్డల ఒక హెచ్చరిక. కాబట్టి మీరు ఖబర్దార్ ప్రభుత్వం పెద్దలారా, కాంగ్రెస్ నాయకులారా. జై బీసీ, జై బీసీ, జై బీసీ, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.